యోబు గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయంలో తొమ్మిదో వచనం చదివి నాకు సహాయం చేస్తారా?
నరులు దేవునితో సహవాసము చేయుట వారికి ఏమాత్రమును ప్రయోజనకరము కాదని అతడు చెప్పుకొనుచున్నాడు.
చాలు. ఏందంట, ఎంత చేసినా ఇంతేలే అనే వాళ్ళు లేరా ప్రార్థన ఇప్పుడు ఉన్నారా లేరా ఈ గుంపులో? స్తోత్రం చెప్పండి. ఎంత చేసినా ఇంతేలే పాస్టర్ గారు, కొత్తగా ఏముందంటారు చాలా చోట్ల. బైబిల్ అంటుంది, నరుడు దేవునితో సహవాసం చేయటం ద్వారా నాకేం ప్రయోజనం అనుకుంటారంట. కానీ బైబిల్ చెబుతుంది, ఆయనతో సహవాసం చేస్తేనే నీకు ప్రయోజనం దొరుకుతుంది. ఆయనతో నువ్వు సహవాసం చేస్తేనే నువ్వు అన్ని విధాలుగా ముందుకెళ్ళే అవకాశం ఉంది. చేయకుండా ఏం దొరకదు నీకు. అలా కళ్ళు పెట్టి చూస్తావు, అలాగ నుండిపోతావు. ఆమేన్, హల్లెలూయా. ఆయనతో సహవాసం చేయటం ద్వారా నీకు ఏమి దొరకదని ఆలోచన రాదు, కానీ నూటికి నూరు శాతం మేలైతే పొందుకొని వెళ్తావు. ఆమేన్, హల్లెలూయా. ఆయనతో సహవాసము నీ కుటుంబానికి నీకు మేలు చేయగలుగుతుంది, నీ విశ్వాస యాత్రలో మేలు చేయగలుగుతుంది, నువ్వు చేసే పరిచర్యలో మేలు చేయగలుగుతుంది. అన్ని విధాలుగా ఒక ముందడుగు వేయటానికి దేవుడి కృప నీకు తోడ్పడుతుంది. అందుకే ఆయనతో సహవాసం మనకి ఎక్కువ కావాలి.